ఇంత అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
కోళ్ళ లలిత్ కుమార్ గారు. లలిత్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అభం శుభం అన్నం పురుగని ఎరగని కుటుంబాలు గిరిజన కుటుంబాలు అధ్యక్ష. అటువంటి గిరిజన కుటుంబాలని గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఆ కుటుంబాలని నిర్వీర్యం చేశారు అధ్యక్ష. సంక్షేమాల అభివృద్ధి కుంటిపడిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వ పంతో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో. అంతకు ముందు ఉన్న ఆనాటి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారి ద్వారా అందేవి అధ్యక్ష. కానీ జగన్ వచ్చిన తర్వాత ఆ సంక్షేమాలన్నీ కూడా గాలి కొదిలేసి సుమారు పద్దెనిమిది గిరిజన కుటుంబాల సంక్షేమాలకు సంబంధించి అంశాలన్నింటినీ కూడా నిలుపుదల చేశారు అధ్యక్ష. సప్లా నిధులు కూడా దారి మరి మళ్ళీ అధ్యక్ష ఆనాడు. మరి ఈనాటి మన ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు చెప్పినట్లు ఏమైనా గిరిజన సమస్యలపై తెలుసుకోవడానికి యాప్ ఏమైనా ప్రభుత్వం వారు పెడుతున్నారా? అదేవిధంగా డోలీ మోత సమస్యలు కూడా మరి అక్కడక్కడ కనబడుతున్నాయి, వాటి మీద తగు విధమైన చర్యలు తీసుకుంటున్నారా? విద్యా వైద్యానికి గిరిజన కుటుంబాలకి పెద్దపీట వేస్తారని ఆశపడుతున్నాం, వాటిపైన ఏవైనా చర్యలు తీసుకుంటున్నారా? మరి అదేవిధంగా ఎన్నో కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళ సమస్యలు కూడా ఆనాటి ప్రభుత్వం వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మరి ఆ గిరిజన గ్రామాల్లో మంచినీళ్ళ సమస్యల పరిష్కారానికి ఏవైనా ప్రత్యేక నిధులు కేటాయింపులు చేస్తున్నారని, మరి అదేవిధంగా తమ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని మరి గిరిజన కుటుంబాలను ఆదుకొని ఈ డోలీ మాతలకి ఫస్ట్ ఎయిడ్ వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడమని తమ ద్వారా కోరుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గిరిజన సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. కనీస వసతులు కూడా కల్పించకుండా గిరిజనులు వైసీపీ సర్కార్ తీవ్ర ఇబ్బందులు గురి చేసింది అధ్యక్ష. త్రాగునీరు కావాలన్నా గిరిజన మహిళలు వే కిలోమీటర్ల దూరం వెళ్లి కాలువలు వాగుల్లో తెచ్చుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు అధ్యక్ష. టీడీపీ పాలనలో గిరిజన మహిళల్లో రక్తహీనతను తగ్గించడానికి గర్భిణీ మహిళలతో పాటు గర్భంలో ఉన్న శిశువు కూడా ఆరోగ్యంగా ఉండేలాగా లక్ష్యంతో అనేక పథకాలు మనం ఇచ్చాము అధ్యక్ష.
గిరిజన బిడ్డలు ఆరోగ్యంగా ఉండడానికి ఫుడ్ బాస్కెట్ కానీ గిరిగోరుముద్ద పథకాలు chandrababu నాయుడు గారు సమర్థవంతంగా అమలు చేశారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విజయవంతంగా అమలైన పథకాలను పేర్లు మార్చడం మీద ఉన్న దృష్టి జగన్మోహన్ రెడ్డి గారికి వాటిని అమలు చేయడం మీద అస్సలు ఏమాత్రం పెట్టలేరు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో టీడీపీ ప్రభుత్వం ఎంతో విజయవంతంగా అమలు చేసిన ప్రతి పథకాలన్నీ సమీకృతం చేసి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్ అనే పథకాలు పేరు పెట్టారే తప్పితే వాటిని అమలుని గాలికి వదిలేశారు అధ్యక్ష. ఇక అత్యంత దురదృష్టకరమైన సంగతి ఏంటంటే గిరిజన ప్రాంతాల్ని అభివృద్ధి చేయడానికి ఐటీడీఏని పెద్దలు స్వర్గీయ నందమూరి రామారావు గారు ఎంతటి శ్రద్ధతో తీసుకొచ్చారో అలాంటిది శ్రీకాకుళం జిల్లాలో ఇటు మన్ పలాస కానీ అటు పాతపట్నం కానీ పూర్తిగా దాదాపు మూడు మండలాలు గిరిజన మండలాలు అయి ఉంటే ఐటీడీఏని తీసేశారు అధ్యక్ష. ఈరోజు ఎందుకంటే గిరిజన మండలాల్లో ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు ఐటీడీఏ ద్వారా అనేక పథకాలు వాళ్ళకి గతంలో అమలయ్యాయి అధ్యక్ష. దయచేసి మా శ్రీకాకుళం జిల్లాకి మళ్ళీ ఐటీడీఏని తీసుకురావాల్సిందిగా మరి సదరు మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నెక్స్ట్ అండి జగదీశ్వరి గారు.
ఈరోజు గిరిజన మహిళనైన నాకు విప్లో కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారికి, అలాగే మన నారా లోకేష్ గారికి, అలాగే స్పీకర్ గారికి, అందరికీ ప్రత్యేకంగా సభలో ఉన్నటువంటి సభ్యులకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి స్పీకర్ గారికి నా ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మన మన టీడీపీ అధికారంలో ఎన్నో మంచి కార్యక్రమాలు గిరిజనుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా గిరిజనులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు ఎంత సంతోషంగా ఉన్నారంటే మరి చెప్పలేనంత సంతోషంగా ఉన్నారు.
విజయనగరం ఎమ్మెల్యే ఉంది కదా మీకు ఏరియా, ఏం పేరు?
ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు మనం కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు మా గిరిజనులకు ఇవ్వడం మా గిరిజనులందరూ కూడా రుణపడి ఉంటాం అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మా గిరిజన ఏరియాల్లో తాగునీరు, అలాగే ఈ రోడ్ల సదుపాయం మాకు కల్పించే దశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది కూడా మాకు త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఏదైతే రక్తహీనతతో బాధపడుతున్నటువంటి మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పిహెచ్సిల్లో మరి ఏ విధంగా అయితే మనం రక్తం అక్కడ ఉన్నటువంటి నిల్వల్ని ఏర్పాటు చేయడం చాలా మంది కోరుకుంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సికిల్ సెల్ ఎనీమియాతో చాలా మంది చిన్నపిల్లలు బాధపడుతున్నారు అధ్యక్ష. అందుకు పిహెచ్సిల్లో మరి అది కూడా అందుబాటులో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే మరి చాలా వరకు కూడా అనారోగ్యంతో అలా రక్తహీనత చనిపోవడం జరుగుతుంది కాబట్టి వీటిని కూడా పూర్తిగా త్వరితగతిన చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే మాకు డోలి మోతలు ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. మరి మా ఆదివాసుల దినోత్సవం రోజున మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు మాకు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి డోలీ మోతలు మాకు లేకుండా చేస్తారని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే పూర్ణపాడు లాబేసు వంతెన కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని మా గిరిజనుల తరపున కోరుకుంటున్నాను అధ్యక్ష. సుమారుగా అక్కడ ఎక్కువ గిరిజన ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మరి తోటపల్లి నాగావళి దాటినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఆ బ్రిడ్జ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశం కల్పించినటువంటి సభ్యులకు అలాగే నా కురుపాం ప్రజలకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.
వరుపుల సత్యప్రభ గారు. వరుపుల సత్యప్రభ గారు.
సభ అధ్యక్షులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ ఇంతమంది పెద్దల మధ్య నన్ను కూర్చునే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా నియోజకవర్గ ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా గిరిజన మహిళల గురించి మాట్లాడే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు, ఎందుకంటే మా నియోజకవర్గంలో దాదాపు యాభై గ్రామాలు గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. గిరిజనులు మనకంటే ఎగువ ప్రాంతంలో కొండల్లో నివసిస్తూ దారిద్ర్య దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు అధ్యక్ష. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వంలో గిరిజనులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యారు అధ్యక్ష. గిరిజనులు సహజ వనరులు, సహజ సంపద, పర్యావరణ రక్షణకి కీలక పాత్ర వహిస్తే అటువంటి గిరిజనుల్ని గత ప్రభుత్వం గాలికి వదిలేసింది అధ్యక్ష. నేటికి గిరిజనుల రక్షిత మంచినీటి అందుబాటులో లేక వేల కిలోమీటర్లకు నడుచుకుంటూ వెళ్ళి వారు వాగుల్లోకి కొండల్లోకి వెళ్ళి మంచినీరు తెచ్చుకునే పరిస్థితి అధ్యక్ష.
వైద్యులు అందుబాటులో లేక, వైద్య సిబ్బంది అందుబాటులో లేక గిరిజనులు ఎంతో గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఆకలి వేస్తే అడవి వైపు, రోగం వస్తే ఆకుల వైపు చూసే పరిస్థితి. గత ఐదేళ్ల కాలంలో పౌష్టికాహారం వారికి అందుబాటులో లేక వారు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు.
అదేనా?
ఐక్యరాజ్య సమితి, యూనిసెఫ్ వంటి సంస్థలు కూడా పౌష్టికాహారం లేక గిరిజనులు, గర్భిణీలు, శిశు మరణాలు జరుగుతున్నాయని వారు అధికంగా ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది అధ్యక్ష.
వాళ్ళ క్వశ్చన్ పేరు
మౌలిక వసతులు అంటే భవన నిర్మాణాలు ఒక్కటే కాదు, సరిపడా వైద్య సిద్ధం సిబ్బంది, సరిపడా మందులు లేనప్పుడు ఆసుపత్రులు మాత్రం ఉండి ఏమాత్రం ఉపయోగం లేదు అధ్యక్ష. అలాగే బోధనా సిబ్బంది లేకుండా పాఠశాలలు ఉండి ప్రయోజనం ఏమిటి అధ్యక్ష? వసతి గృహాలు ఉంటే నాణ్యమైన ఆహారం, ఇతర సౌకర్యాలు లేనప్పుడు ఎటువంటి ప్రయోజనం లేదు అధ్యక్ష. అటువంటిది మా నాయకులు chandrababu నాయుడు గారు గిరిజనులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విజయవంతంగా అమలైన పథకాలను పేర్లు మార్చడంలో తీసుకున్న శ్రద్ధ, వాటిని అమలు చేయడంలో శ్రద్ధ చూపించలేదు గత ప్రభుత్వంలో. ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకటే అధ్యక్ష, గిరిజన మహిళలు మరియు శిశువులకు పౌష్టికాహారం అందజేయాలి, ఆహార భద్రత కల్పించాలి, వాళ్ళకి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి, వారికి ఒక పక్కా గృహాలు నిర్మించి ఆసుపత్రులు, పాఠశాలలో వారికి మెరుగైన బలమైన సమాచార వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మంత్రి గారిని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అతిథి గజపతిరాజు గారు.
అంత సభకి నమస్కారం. ముఖ్యమంత్రి వర్యులకి, స్పీకర్ గారికి నా ధన్యవాదాలు. ఈ ఈరోజు ఈ ఈ గిరిజన ప్రాంతాల్లో ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు. అయితే మనకి సభ్యులందరూ అన్ని పాయింట్లు మాట్లాడారు. ఒక ఫీడర్ అంబులెన్స్ మాత్రం మన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అది మనకు ఉండేది. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక అది ఆపేశారు. అయితే అది కూడా వీలైనంత వరకు మనం మళ్ళీ స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందరికీ నా ధన్యవాదాలు.
మేడం.
కోవూరు నియోజకవర్గంలో యానాదులు మరియు చల్లా యానాదులు సుమారు వంద వందకు పైగా గిరిజన కాలనీలో నివసిస్తున్నారు. వీరందరూ ఆనాడు మన ఎన్టీ రామారావు గారు కట్టించిన ఇళ్లలోనే ఇంకా ఉంటున్నారు. అందులో ఆ ఇళ్లలో ఇప్పుడు దాదాపు ఆరు వేల ఇళ్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. వీళ్లకు నూతన ఇళ్లను నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలంలో చంద్రశేఖరపురంలో ఒక ఏకలవ్య పాఠశాల ఉంది అధ్యక్ష. ఆ పాఠశాల అన్ని మండలాల్లో ఉంచితే ఈ గిరిజనులు విద్యా ప్రమాణాలు మనం పెంచగలమని చెప్పి అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ గిరిజనులకు ఆధార్ కార్డుల జారీలో సమస్య ఉండటం వలన ప్రభుత్వ పథకాలు ఏవి కూడా విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికి దక్కటం లేదు అధ్యక్ష. కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఆధార్ కార్డులు అందరికీ అందేలాగా చూడాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వం యానాది కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంలో నిధులను కేటాయించి ఈ గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, మిరియాల శిరీష గారు అలాగే.